హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చిన్ని రేట్లు అయితే తగ్గడం అయితే జరిగింది. దానికి కారణం వచ్చేసి బెంగళూరు మార్కెట్ కూడా రేట్లు అనేది డౌన్ కావడం అనేది జరిగిందంట. అందుకనే రేట్లు కూడా ఈరోజు తగ్గడమే జరిగింది. కాయలు కూడా గత వారంతో పోలిస్తే ఈరోజు ఎక్కువగా వచ్చినాయి. ఇక ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనేది ఒకసారి చూద్దాము. ఈరోజు వచ్చేసి 25వ తారీఖు 11వ నెల 2024వ సంవత్సరము. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 120 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక గారు, మంగు, గజ్జి ఇలాంటి డిఫెక్ట్ ఉండే కాయలు వచ్చేసి ఈరోజు 15,000 రూపాయలతో ఈరోజు స్టార్ట్ అయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 20,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. గారు, మంగు ఇలాంటి జాలి కాయలు. ఇక షైనింగ్ బాగుండే కాయలు అయితే ఈరోజు 25,000 రూపాయలతో ఈరోజు స్టార్ట్ అయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 34,000 వరకు ఈరోజు టాప్ రేట్ పోవడం అయితే జరిగింది. గత వారంతో పోలిస్తే ఈరోజు రేట్ అనేది చాలా తక్కువగానే పోవడం అయితే జరిగింది. బెంగళూరులో కూడా రేటు తక్కువైందని అన్నారు. ఓకే ఫ్రెండ్స్, రేపైతే రేట్ ఎలా పోతాయి అనేది అయితే చూద్దాము. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.